ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటేశ గోవింద గరుడ వాహన గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి.
పంచామృత అభిషేకము, అలాగే తొమ్మిది గంటలకి అంగరంగ వైభవంగా పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుంది. అలాగే కార్యక్రమంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాగైతే అన్నప్రసాదాన్ని మనకు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో అందిస్తున్నారు, అలాగే ఈ మన దేవరకోటలో కూడా ఆ వెంగమాంబ అమ్మవారి పేరులోనే మన భక్తుల ద్వారా ప్రతి సామాన్ కానీ మన వంటకు సంబంధించిన ప్రతి ఐటెం కూడా వారే సమర్పించుకొని మనందరికీ ప్రసాదము మనకు అందజేస్తున్నారు. అందులో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఈ ప్రాచీన దేవరకోట దేవస్థానంలో పన్నెండు మన ధర్మగడ్డ ధర్మగడ్డ రమణమ్మ గారి దివ్య ఆశయంతో వారి కుమారుడు మరియు కోడలు శ్రీమతి అండ్ శ్రీ ధర్మగడ్డ శ్రీహరి హేమలత గారు, మన న్యాయవాది నిర్మల్ వాస్తవ్యులు, అలాగే కోండ్రు సాయి వెంకటరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా సత్యనారాయణ వ్రతం కూడా మన ఈ దేవరకోటలో ఇప్పుడు ప్రారంభమవుతుంది. సత్యనారాయణ వ్రతము వారి మధుకర్ రెడ్డి న్యూ సాంగ్మి వారు నిర్వహించడం జరుగుతుంది. వారిద్దరూ కలిసి ఈరోజు మనకి అన్నప్రసాదం భోజనాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఆ కలియుగ దైవమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు వారు వారి కుటుంబంపై ఉండాలని కోరడం జరుగుతుంది. అలాగే సాయంత్రం.
సాయంత్రము ఆరున్నర వరకు మన విశేష హారతి ఉంటుంది. హారతి అనంతరము మన ఈ దేవరకోటలో అల్పాహార కూడా మనకు అందజేస్తున్నారు. కాబట్టి ఆ అల్పాహార దాతగా దేవీబాయి క్రిటికల్ కేర్ శివాజీ చౌక్ వారు మనకు ఈరోజు సమర్పించుకుంటున్నారు. వారు కూడా రేపు ఉదయం ఉచిత సేవ, ఉచిత క్యాంప్ ఉందట. దాన్ని కూడా గమనించి ఎవరైతే లేని వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుతున్నాం. అలాగే మనము బాత్రూమ్లను కూడా నిర్మించడం జరిగింది. చాలా ఆలోచించి ఇన్నేళ్లలో ఎన్నడూ కూడా మన దేవరకోటలో ఆ పరిశుభ్రత ఉండాలని చెప్పి ఆ బాత్రూమ్లు ఆరు బాత్రూమ్లు మనము నిర్మించడం జరిగింది. అలాగే ఈ దేవరకోటలో ఎన్నో ఏళ్ల సంధి మనకు సేవలు అందిస్తున్న మన ఈవో గారు వారి తోడ్పడుతూ వారి అనుభవాన్ని నాకు చెప్తూ నా వెన్నంటూ ఉంటేనే ఉంటూ వారు ప్రతిదీ సలహా సూచనలు మాకు రంగు రవికృష్ణ గౌడ్ గారు చాలా అద్భుతమైన ఆలోచనలు, అలాగే మా వెన్నంటూ ఉండి ప్రతిదీ మనకు ఇలాగ చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి ఎండోమెంట్ ద్వారా కూడా తన అన్ని మనకు ఎన్ని దేవాలయాలు తనకు నాలుగు డిస్టిక్లు ఇన్ఛార్జ్ ఉన్నా ఈ దేవరకోటపై వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఆరు నెలల సంధి మాత్రం నాకు చాలా అండదండలు ఇస్తున్నారు. కాబట్టి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అలాగే నీ ఆశీర్వాదం మాకు కూడా ఉండాలని కోరడం జరుగుతుంది. ఉత్సవాలు మన దేవరకోటలో మనం నిర్వహిస్తున్నాము. అలాగే ఆ రోజే మనకు శ్రవణ నక్షత్రం వస్తుంది. తొమ్మిదవ తారీఖు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం వస్తుంది. మనము కార్యక్రమంలో ఈ ఆరు నెలల సంధి ఊర్జాల సేవ మరియు సహస్ర దీపోత్సవ కార్యక్రమాన్ని మనం ప్రతి శ్రవణ నక్షత్రం రోజు తిరుపతి తరహాలోనే మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. కాబట్టి మహిళా భక్తులు ముఖ్యంగా ఈ అధ్యయనోత్సవాల్లో మీరు ఖచ్చితంగా పాల్గొనాలి. చాలా పెద్ద పూజ అంటే శుద్ధి, తీర్థం శుద్ధి కానీ స్వామివారికి కైంకర్యాలు కానీ సంవత్సరం పూర్తి మనకు అందించి ఆయన ఆశీర్వాదాలు మన మీద ఉండాలని ఈ తొమ్మిదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు తొమ్మిది పది పదకొండు ఈ మూడు రోజులు బ్రహ్మోత్సవాల విధంగానే అద్భుతమైన ధనుర్మాసం ఎట్లా నిర్వ నిర్వహించామో ఈ తొమ్మిది పది పదకొండు మూడు రోజులు మన ఈ దేవరకోట దేవస్థానం శ్రీ కన్నన్ మరియు మన నవీన్ గారి అయ్యగారి అర్చకుల ద్వారా మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి దానికి కూడా మీరందరూ తోడ్పడి వచ్చి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే దినదినము ఈ దేవర
సమస్తానాం బ్రహ్మాండేనాథ వెంకటేశ్వర భక్తులకు సవివేకముగా స్వామివారి పల్లాకి సేవ వైభవముగా జరిగింది. మీరందరూ ఇక్కడ ఒకటే రోజున కాదు, ప్రతి
చేయవలసిందిగా కోరుతున్నాము.
భక్తులు ఓం నమో వెంకటేశ్వర. భక్తులు ఎక్స్ట్రా ఉన్న వారికి రైస్ కావాలి కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు. మనకు ఐదు నిమిషాలు లైన్లో ఉండండి దయచేసి. మనం సేవ చేసినాం కదా, మనకు కంపల్సరీ ఇస్తారు. ఐదు నిమిషాలు అయిపోతుంది, ఆగండి.